Welcome to our channel. Rakhi Pournami నాడు ఏ రాశి వారు ఏ రంగుగా రాఖీ కట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం పౌర్ణమి రోజు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు హడావిడి అంతా అంతా కాదు. ఆ రోజు రాఖీ పండుగ రక్షాబంధం. ఈ ఏడాది రాఖీ పండుగ ఆగస్టు 9 శనివారం వచ్చింది. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశులు నక్షత్రాల గమనంపై ఆధారపడి ఉంటుంది. అయితే ఒక్కొక్క రంగు రాశి రాఖీ ఒక్కొక్క రాశి వారిపై ఆధారపడి ఉంటుంది. రాఖీ పండుగ రోజు ఏ రాశి వారు ఏ రంగు రాఖీ కడితే శుభం కలుగుతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు, ఈ రాశి కుజుడు అధిపతి. ఈ రాశి వారు ఎరుపు రంగు రాఖీ కట్టడం వల్ల చాలా సుఫలితాలు కలుగుతాయి అని పండితులు చెప్తున్నారు. అన్నదమ్ముల అక్క చెల్లెల మధ్య సంబంధం బలపడుతుంది. జీవితంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్తారు. వృషభ రాశికి శుక్రుడు అధిపతి. మీ అన్నదమ్ములు వృషభ రాశి అయితే వారైతే నీలం రంగు లేదా బూడిద రంగు రాఖీ కట్టండి. మీ సోదరుడి జీవితంలో సానుకూల ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మిథున రాశి వారికి అధిపతి బుధుడు. సోదరునికి ఎలాంటి ఇబ్బందులు ఆపదలు రాకుండా ఉండాలని సోదరీమణులు రక్షాబంధన్ రోజు రాఖీ కడతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మిథున రాశి వారు ఆకుపచ్చని ఎరుపు గంధం రంగులో ఉండే రాఖీలు కట్టడం వల్ల మీ సోదరుడు అన్నింట విజయం లభిస్తుంది, అన్నింట విజయాలు దక్కుతాయి. కర్కాటక రాశివారు, ఈ రాశికి చంద్రుడు శుభదృష్టితో అన్నింట విజయమే. ఈ రాశి వారికి చంద్రుడు ఆకారంలో ఉండే తెల్లని రాఖీ కట్టాలి. ఆర్థిక స్తోమత ఆధారంగా వెండి రాఖీ కడితే ఇంకా మంచిది. ఈ రాశి వారు సాధ్యమైనంత వరకు తెల్లని వస్తువులు వాడితే ఏడాది అంతా ఆనందంగా ఉంటారని పండితులు చెప్తూ ఉన్నారు. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి. ఈ రాశి వారి రాఖీ కట్టేటప్పుడు ఎరుపు లేదా గులాబీ రంగు రాఖీ కట్టాలి. వీరికి మనోబలం పెరిగి ఆలోచన శక్తి వృద్ధి చెందుతుంది. కన్యా రాశి వారికి బుధుడు అధిపతి ఉంటాడు. వీరికి ఆకుపచ్చ తెలుపు రంగుల్లో ఉండే రాఖీ కట్టాలి. మీ సోదరులు హ్యాపీగా ఉంటారు. తులారాశికి శుక్రుడు అధిపతి. ఈ రాశి వారికి రాఖీ కట్టేటప్పుడు నీలం రంగు రాఖీ కట్టాలి. ఈ ఏడాది అంతా అన్నదమ్ములు అక్క చెల్లెలు సంతోషంగా గడుపుతారు. వృశ్చిక రాశి వారు, వృశ్చిక రాశికి కుజుడు అధిపతిగా సంచరిస్తారు. వీరికి రాఖీ పండుగ రోజు ఎరుపు రంగు రాఖీ కట్టాలి. మీ సోదరుని జీవితంలో ఆనందం రెట్టింపు అవుతుంది. ధనుసు రాశి వారికి గురుడు అధిపతి. ఈ రాశిలో జన్మించిన వారికి రాఖీ కట్టేటప్పుడు పసుపు రంగు గంధం రాఖీ కట్టాలి. దీనివల్ల వారి కెరీర్ విజయవంతమవుతుంది. మకర రాశి వారికి శని భగవానుడు అధిపతిగా వేస్తాడు. వీరికి రాఖీ కట్టేటప్పుడు నీలం రంగు రాఖీ కట్టాలి. ఏడాదంతా సంతోషంగా ఉంటారు. కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతి. వీరికి నీలం రంగు రాఖీ కట్టాలి. సోదరులు ఎప్పుడూ సంతోషంగా ఉండేలాగా శని భగవానుడు ఆశీస్సులు ఉంటాయి. మీనరాశికి గురుడు అధిపతి. ఈ రాశిలో పుట్టిన వారికి రాఖీ కట్టేటప్పుడు పసుపు రంగు రాఖీ కట్టాలి. ఈ ఏడాదంతా సుఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.